మానవుడు తన స్వార్థం కోసం పంచభూతాలను కలుషితం చేయడం వలన వాటిలో సమతుల్యత లోపించి తరచుగా ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తూ మానవ వినాశం కలుగుతుందని శ్రీ విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా స్వామి వారు సభ్యులకి ఉద్బోధ చేశారు.
శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని పిఠాపురం కాకినాడ రోడ్ నందలి నూతన ఆశ్రమ ప్రాంగణంలో ఆదివారం ఏర్పాటు చేసిన సభలో ఉమర్ ఆలీషా స్వామి వారు భక్తులకు అనుగ్రహ భాషణ చేశారు. పంచభూతాలతో కూడిన ప్రకృతి ద్వారా భూగ్రహంపై జీవించడానికి భగవంతుడు ఇచ్చిన అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని వారు పేర్కొన్నారు. ఉగాది రోజున ఏర్పాటు చేసే పంచాంగ శ్రవణం భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలతో పాటుగా విపత్తుల గురించి కూడా సూచనలు చేస్తోందని, ఆ సూచనలు పాటించి ముందుగా మేల్కొని రక్షణ చర్యలు చేపడితే పర్యావరణాన్ని కాపాడుకోవచ్చని వారు తెలిపారు. దుష్టత్వం ద్వారా రాక్షసత్వాన్ని, మంచి పనుల ద్వారా మానవత్వాన్ని మానవుడు పొందుతాడని, అందుచేత మానవత్వాన్ని పెంపొందించుకునే దిశగా మానవుడు నిరంతరం కృషి చేస్తే ప్రకృతి ప్రశాంతంగా ఉంటుందని వారు వెల్లడించారు. అంతరించిపోతున్న మానవత్వపు విలువలు పెంపొందించుకోవాలి అంటే ముందుగా కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాల రూపంలో తనలో ఇమిడి ఉన్న అరిషడ్ వర్గాలను స్థాయిపరచుకోవాలని వెల్లడించారు. ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానం ద్వారా జీవన సత్యాలు తెలియబడతాయని, అదే మానవ మనుగడకు పునాది అని తెలిపారు. గురు ద్వారా ఆధ్యాత్మిక తాత్విక జ్ఞానాన్ని పొందగలిగితే అరిషడ్ వర్గాలను స్థాయి చేసుకోవచ్చని వారు వెల్లడించారు. పీఠం అందిస్తున్న జ్ఞాన, ధ్యాన, మంత్ర సాధనలతో కూడిన త్రయీ సాధన ద్వారా దేహానికి భుక్తి, మనసుకు తృప్తి, ఆత్మకు ముక్తి లభిస్తుందని వారు ఉపదేశించారు. ఉగాది పచ్చడిలోనే షడ్రుచుల సమ్మేళనం వంటిదే జీవితమని, జీవిత గమనంలో కష్ట సుఖాలను సమభావనతో స్వీకరించగలిగినట్లయితే జీవిత పరమార్థం తెలియబడుతుందని వారు ఉద్బోధించారు. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని, అందుకోసం ప్రతి సభ్యుడు మూడు మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని వారు పిలుపునిచ్చారు. నాటే ప్రతి మొక్క ఒక్కొక్క ఆక్సిజన్ సిలిండర్తో సమానమని వారు తెలిపారు. అనంతరం వేసవిని దృష్టిలో పెట్టుకుని నూతన ఆశ్రమం వద్ద ఏర్పాటు చేసిన పక్షులు మరియు మజ్జిగ చలివేంద్రములను, ఆశ్రమంలో పండించిన ప్రకృతి సిద్ధ పండ్లను, పుష్పాల స్టాల్స్, ప్రకృతి మాతృ ఆర్గానిక్ పుస్తకాలను ఉమర్ ఆలీషా స్వామివారి అమృతహస్తాలతో ప్రారంభించారు. తదుపరి పీఠం నిర్వహిస్తున్న Umar Alisha rural development trust ద్వారా పీఠంలోని సేవ చేస్తున్న తొంభై మంది వాలంటీర్లకు నూతన వస్త్రాలు పంపిణీ, నిరుపేద మహిళలకు కుట్టు మిషన్ల పంపిణీ, దివ్యాంగులకు వీల్ చైర్ల పంపిణీ, నిరుపేద విద్యార్థికి స్కాలర్షిప్ అందజేత, బీసీ వసతి గృహంలోని విద్యార్థులకు ఫ్యాన్లు పంపిణీ, పరివర్తన అనాథ బాల బాలికల సంస్థకు ఆర్థిక సహకారం, పక్షుల ఆహారం కొరకు ధాన్యపు కుచ్చులు పంపిణీ చేశారు. అనంతరం ప్రముఖ వాస్తు హస్త జ్యోతిష శాస్త్ర నిపుణురాలు కేవీవీఎస్ శారద సభలో పంచాంగ శ్రవణం చేశారు. ముఖ్య అతిథులు గీతావధాని Erramsetti Umamaheswararao, Aarti Infotech director Kamal Baid, Government of India film censor board member Krishna Adiseshu సభలో ప్రసంగిస్తూ ప్రతి వ్యక్తి సద్గురు బోధనలను ఆచరిస్తూ గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని విశ్వావసునామ సంవత్సరంలో జీవితాలకు బంగారు బాట వేసుకుని సుఖ సంతోషాలతో జీవించాలని సభ్యులకు హితోపదేశం చేశారు. పీఠం నిర్వహిస్తున్న తాత్విక బాల్య వికాస్ కార్యక్రమం ద్వారా శిక్షణ పొందిన కుమారి అబ్బిరెడ్డి అనూష ఆధ్యాత్మిక ప్రసంగం సభకులను విశేషంగా ఆకట్టుకుంది. సభలో పాల్గొనడానికి రాష్ట్ర నలుమూలల నుండి విచ్చేసిన వేలాది మంది భక్తులకు ఉగాది పచ్చడి పంపిణీ చేశారు. ఉచిత భోజన సదుపాయం కల్పించారు. ఈ సందర్భంగా నూట డెబ్బై ఒక్క మంది నూతనంగా మంత్రోపదేశం కూడా పొందారు. ఈ కార్యక్రమంలో media convener Akula Raviteja, central committee సభ్యులు పింగళి ఆనంద్ కుమారు, స్వర్ణలత, సూర్యలత, ఏవివి సత్యనారాయణ, ఇరు రాష్ట్రాల భక్తులు పాల్గొన్నారు.
देखी एक हंसता है, दस रोते हैं।
వారికి
मेरे बचपन से।
సభ ప్రసంగిస్తారు.
సాధారణంగా ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారు స్వర్గం నరకం అని.
భవిష్యత్తులో ఏమైనా స్కాలర్షిప్ స్వామి దీనికి కానిచ్చినటువంటి స్వామి ప్రసాదం అందిస్తారు.
నేటి దైనందిన జీవన విధానంలో ఈ సత్య.